మా పేరైనా నేను కలిసి వస్తాం. ఏం పేరు నీ పేరు?
నువ్వు తీర నాయన, నేను పోతా, నాకు పని ఉంది.
ఏ పోదామా జర
నాకు తీరంటే నాకు ఆడ పెళ్లి పని ఉంది నాకు.
జర పోయేద్దాం రాదే, జర్ర పోయేద్దాం.
నువ్వు
ఎంత దూరం? జర్ర దగ్గరనే యాచారం పోలీస్ స్టేషన్ ఎంత దూరం?
నాకు లేట్ అయితే అరే నాకు పెళ్లి పని పెట్టుకొని నువ్వు
గీనే కానీ జర జర్ర పోయా రారా భయ్ రా, నువ్వు రా ఫస్ట్ ఇడికి, నువ్వు రా.
ఇక్కడ ఓ మాట్లాడి చెప్పింది
ఉడిపోటలు కాడ ఈయనే ఉన్నా, నువ్వు రా ఫస్ట్ ఇడికి,
చెప్పింది ఫోన్.
కేసు పెడతావా? Hello guys, welcome to Swamy official. ఈ రోజు వీడియో వచ్చేసి చెప్పేందుకు చూసేసే పోలే గైస్. ఈ వీడియోకి ఒక 1K like 500 comments వస్తాయని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చలో వీడియోలకు ఫోన్ చేయవా? నేను ఫోన్ చేసుకొని ఇస్తుంది అంటే
ఎండపడక ఇక కాలం ఏం దూరం ఫోన్ చేస్తే ఏం కాదు, అదంతా అంటున్నాను.
ఇప్పుడు కానీ వస్తుందా? ఇట్లా బ్రైట్నెస్ పెట్టుకోవాలి.
మనకు అవన్నీ తెలియదు. దూరం చేస్తే లేపుతారు నేను అంతే. నా గుర్తులు ఉన్నాయి చేస్తా గదలకు.
హలో, ఏడున్నావురా? అవునరా, నీకు ఎన్ని ఇవ్వాలరా పైసలు? రాత్రి తాగి ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నావు.
మా పెళ్ళిళ్ళు మా ఊళ్ళో కొట్టుకుర్లే సార్, పెళ్ళిళ్ళ పోయి ఇలా పూగలమ్మాట.
వీడు వీనికి ఇచ్చే 1,00,000 రూపాయలు, వీడు ఏ నగరా అవరా నువ్వు? నీకు ఎన్ని ఇవ్వాలరా పైసలు? తాగి ఫోన్ చేసి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నువ్వు ఇంట్లో ఒకటే ఫోన్ చేస్తున్నావు అంట. అవునరా, నీకు ఎన్ని ఇవ్వాలి అసలు? నీకు ఇచ్చేదే 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు కట్ట ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు? అవును, ఏ వాళ్ళు తింటే ఎక్స్ట్రాలు మాట్లాడతాడికి వస్తే. అవును, రాత్రి ఎందుకు ఫోన్ చేసినావు? ఎందుకు ఫుల్ తాగి ఇంటి మీదకి వస్తే పంచాయతీకి వస్తారా మీరు? అవును రారా, ఇప్పుడు రా చూసుకుందా. నీకు ఇవ్వాలా? నాకు పేపర్ తీసుకొని రారా నువ్వు ఫస్ట్. నీకు ఎన్ని ఇవ్వాలరా? నీకు ఇచ్చే 1,00,000 రూపాయలకు పెద్ద పొంగన. అవునరా రారా, ఇప్పుడు ఏమన్నా రికార్డ్ చేసుకో, చేసుకోరా బైక్ తింటే ఆడికి వస్తే చెప్తున్నా, రికార్డ్ చేసుకో. ఈయనే ఉన్నారా నలవేలు కమ్మ ఈడ నల్గొండ రోడ్ అనేది, ఈ నల్గొండ రోడ్ కాడ ఉన్నదా రోడ్ అనేది, ఈ నల్గొండ రోడ్ కాడ ఉన్నదా?
ఇంతలా
ఏమన్నా నేను రాత్రా కేసు పెడతావు? కేసు దేనికి పెడతావురా నువ్వు?
నీకు చపాలు తిరుగుతా, నీకు చపాలు తిరుగుతాను, తిరిగితే అయిపోతాయి కొడుకాను.
నువ్వు కేసు పెడితే నీకు ఇచ్చే పైసలు తీరితే చెప్తున్నా నేను, ఫస్టే చెప్తున్నా.
పూగలమాట. నీకు చపాలు తిరుగుతా, నీకు చపాలు తిరుగుతాను,
నువ్వు కేసు పెడితే నీకు ఇచ్చే పైసలు తీరితే చెప్తున్నా నేను, ఫస్టే చెప్తున్నా.
తిరిగితే అయిపోతాయి కొడుకాను. పూగలమాట.
నీకు ఎన్ని ఇవ్వాలని రాత్రి? అవును రా, నేను మాట్లాడినా, నువ్వు తాగినావు నేను తాగినా మాట్లాడినా, ఏమైంది మరి రాత్రి మాట్లాడితే? అవునరా, నీకు ఇచ్చేది ఎంత? రాత్రి రికార్డ్ చేసుకున్నావు. అవును, మరి కేసు పెడితే పెట్టుకపో, ఫోన్ మీద పెడతావు, ఆ ఫోనే స్విచ్ ఆఫ్ అయింది. ఈ నెంబర్ మీద పెడతావు, ఈయన ఈ నెంబర్ మీద పెడితే ఈయన బద్దలు అలవడతాడు నీ.
మా పెద్ద వాళ్ళ ఉమాపురం
వీళ్ళదంటే ఉమ్మాపురం అంట. పెట్టుకోరా బాయ్, పెట్టుకపో, ఈ నెంబర్ మీదనే పెట్టుకపో, వస్తాం పో, పోదాం అనే పోలీస్ స్టేషన్ కన్నా.
ఎవరు
ఈ దీన్ని ఏ ఊరు మీది? ఏ ఊరు ఉండే? మల్కీజ్గూడెం.
వాళ్ళు
మల్కీజ్గూడెం పెట్టుకపోరా, మీ మల్కీజ్గూడెం కానే గారా యాచారం పోలీస్ స్టేషన్ పెట్టుకపో.
మీది
పెట్టుకపోరా, ఫస్ట్ పెట్టుకొని ఫోన్ చేయరా. అవును ఈయన, నీ పేరేం పేరే? ఈయన మా పేరాయన నేను కలిసి వస్తాం, పెట్టుకపోరా. ఈ బండి ఉంది మా కాడ, ఇప్పుడే బండి ఉంది. నీ పేరేం పేరే? ఈయన మా పేరాయన నేను కలిసి వస్తాం, పెట్టుకపోరా. ఈ బండి ఉంది మా కాడ, ఇప్పుడే బండి ఉంది. నువ్వు పేపర్ తీసుకొని పోలీస్ స్టేషన్కి రా, మేము అప్పుడు ఆడొచ్చి చూసుకుంటాం మొత్తం.
అవన్నీ ఎందుకు, నాకు పని ఉందిరా నాయన, పోతా.
అరే పెట్టుకున్నాక ఫోన్ చేయరా భయ్, నువ్వు అవన్నీ పొంకనాలు కొట్టకు. నువ్వు ఫస్ట్ కేసు పెట్టినాక నాకు ఫోన్ చేయి, నేను మా పేనాయన కలిసి ఇద్దరం వస్తాం.
ఇంటికాడ పని ఉంది.
అవునరా ఇంటికి పోలేరా నేను పొద్దునిచ్చి, నువ్వు ఫోన్ల మీద ఫోన్లు కొడుతున్నావు, వాళ్ళు తిడుతుర్రా నన్ను. నీకు ఇచ్చే 1,00,000 రూపాయల పొంకనాలు కొట్టుకుంటా మాట్లాడుతున్నావు ఏంద్రా? అవు ఏ పెట్టుకోరా భయ్, పెట్టుకో. పోలీస్ స్టేషన్కి వస్తా ఇప్పుడంటే ఇప్పుడు వస్తాయి బండి తీసుకొని. మా పేరైనా నేను కలిసి వస్తాం. ఏం పేరు నీ పేరు?
నువ్వు దూరం నాయన, నేను పోతా, నాకు పని ఉంది.
పేరు నీ పేరు?
నువ్వు దూరం నాయన, నేను పోతా, నాకు పని ఉంది.
ఏ ఇద్దరం కలిసి వస్తాను, నువ్వు పొంకనాలు తెంగకాయ అని చెప్తున్నా. నీకు ఇస్తారా భయ్? ఇస్తా అన్నప్పుడు ఇస్తా. ఎన్ని ఇవ్వాలి నీకు? 1,00,000 రూపాయలు ఇవ్వాలి. లక్షకి ఎంత మిత్త అయింది? రూపాయి మిత్త అయితే
రూపాయి ఇస్తాను రాదు, ఇక నిమ్మలంగా ఇస్తాను రాదా అని అంటున్నా.
ఇస్తావు. నువ్వు ఇస్తావే? నువ్వు ఇస్తావు. 1,00,000 రూపాయలు అంటే ఏడబడితే ఇవ్వాలి రేపు.
నువ్వు 4 రోజులు పోయినాక
4 రోజులు పోయినాక ఇస్తాం తీ మరి.
మరి ఇక నేను నరుకుతుండు.
అరే నువ్వు పైసల కాడ కిరికిరి పెట్టినావు అనుకో, ఎగ క్రికెట్ వాడు కూడా లేడు. అంతేగాని ఏదైతే ఇయ్యాలి రేపు ఎగొడితే ఓడి చేస్తాడే.
ఏం తీసుకోరా?
ఏం చేస్తావు నువ్వు? మా పేరైనా చెప్తూ నువ్వు ఏం చేస్తావు? ఎగొడితే ఏమైనా చేస్తావా? అరే పెట్టుకపోరా భయ్, ఆచారం పిఎస్ కాడికి వస్తున్నాం మేము. నువ్వు కూడా ఆ పేపర్ తీసుకొని రా, పోలీస్ స్టేషన్ మాట్లాడదాం ఏదన్నా. నువ్వు ఇంటికి ఎందుకు ఫోన్ చేస్తున్నావు రా? నాకు అర్థం కాదు. ఇంటికి ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు? పోలీస్ స్టేషన్ కాడికా రా, పోదామానే పోలీస్ స్టేషన్ కాడికా.
ఏ నాకు పని తెరా బాబు.
ఏ నువ్వు అవన్నీ కాదురా భయ్, నీకు పైసలు ఇస్తా అన్నప్పుడు ఇస్తా. నువ్వు పోలీస్ స్టేషన్ అంటే మన ధోని కాదు. ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నా, మా పక్కపోటీ వేరే ఆయన ఉండు, వేరే ఆయన పోనిది. తీసుకొస్తా, వస్తా, న్యాయమంటే వస్తారు ఆయన. పో
ఇంటికాడ పని ఉంది నాకు.
ఈ అన్నోళ్ళ ఇంటికాడ పని ఉందంట, చూసుకొని వస్తాం ఇద్దరం కలిసి. ఈ అన్నోళ్ళ ఇంటికాడ పని ఉందంట, చూసుకొని వస్తాం ఇద్దరం కలిసి. పోదామా జరా?
నాకు దూరం నాకు ఆడ పెళ్లి పని ఉంది నాకు.
జర పోయేద్దాం దారాదే, జర్ర పోయేద్దాం.
నువ్వు
ఎంత దూరం? జర్ర దగ్గరనే, ఆచారం పోలీస్ స్టేషన్ ఎంత దూరం?
నాకు లేట్ అయితే ఆడ నాకు పెళ్లి పని పెట్టుకొని
గీనే కానీ జర జర్ర పోయేద్దాం దావే. తాత పెదనైనా జర్ర రారా, కామెడీ వీడియో చేస్తామే.
నాకు.
సరే సరే చూసుకోండి చూసుకోండి. ఫోన్ చేసుకొని సార్ ఫోన్ జర మా వాడు ఇక్కడ దింపిపోయాడు. అబ్బా హలో, ఏడున్నావురా? అవును, ఈడనే ఉన్నా. మరి రా, ఫోన్ ఎందుకు చేసినావురా నువ్వు? అవునురా, నీకు ఇచ్చే ఎన్ని లక్ష రూపాయలే గారా? లక్ష రూపాయలకి ఎందుకు ఫోన్ చేసినావురా నువ్వు? అవునురా, నీకు ఇచ్చే లక్ష రూపాయలే, లక్ష రూపాయల ఎందుకు తిట్టాలి నువ్వు? సరే, అవునురా తిడతాం, నువ్వు రాత్రి ఇష్టం వచ్చిన అన్నావు కాబట్టి తిడతాం రా. నువ్వు లక్ష రూపాయలకి ఎందుకు ఫోన్ చేసినావు? నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందిరా భయ్. ఈడ రోడ్డు మీద ఉన్నా, ఉడిపోటల దగ్గర, ఉడిపోటలేగా, ఉడిపోటల దగ్గర ఉన్నా నేను. అవునురా, లక్ష రూపాయలకు నువ్వు ఎందుకు ఫోన్ చేసి మా వాళ్ళకి ఎందుకు ఫోన్ చేసి సతాయిస్తున్నావురా? నా ఫోన్ గుంజుకుర్రా వాళ్ళు. అవును, నీకు ఎన్ని లక్ష రూపాయలే గారు ఇచ్చేది, మిత్తి ఎంత అయింది లెక్క చేసుకోవాలి. నువ్వు రాత్రి నీ ఇష్టం అయిపోయింది, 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 అయిపోయింది.
బస్సు వెళ్ళిపోతుంది.
రాత్రి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఏంద్రా నీ, నాకు అర్థం కాదు.
కట్ చేయి, వేరే
అవునురా కొడతాం కాదే, లక్ష రూపాయలు ఇచ్చేటందుకు ఇంటి వాళ్ళకి ఫోన్ చేయాలని ఏదైనా లోపల లోపల చూసుకోవాలి కానీ ఎట్లా కాదురా.
ఆయన ఎట్లా ఉంటాడు మరి?
నువ్వు ఏ నీ వాళ్ళు తింటా చెప్తున్నా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. రాత్రి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు కానీ ఇప్పుడు ఆడికి వస్తే నీ ఎన్ను వలుతా చెప్తున్నా. కేసు పెడతావు, ఇదేమని కేసు పెడతావు?
అన్న ఇక్కడ తర్వాత మాట్లాడు.
ఈ నెంబర్ మీద కేసు పెడతావు నువ్వు. పెట్టుకపోరా బాయ్, పెట్టుకపో, పెట్టుకపోరా.
ఇక్కడ
ఈ నెంబర్ మీద దేని కేసు పెడతావురా నువ్వు?
కట్ చేయన్నా. ఇక్కడ అన్నా ఓ నా ఇక్కడి.
ఆగాను ఒక 2 నిమిషాలు.
అరే నీకు ఇచ్చింది కూడా
ఈ నెంబర్ మీద కేసు పెడితే ఏమవుతుంది రా? ఏమైనా అవుతుందా?
ఇక్కడి.
నువ్వు రికార్డ్ చేసుకుంటే ఏం కాదురా భయ్.
హలో, అరే ఇక్కడి అన్నా
ఏడికి యాచారం పోలీస్ స్టేషన్ కాడికి పోదామా?
ఫోన్ ఇక్కడి అంటే. అరే ఇక్కడి
అయిపోయిందన్నా. వస్తారా? ఆడికే వస్తా, ఉండు, అన్నీ ఉండు.
ఫోన్ కట్ చేయి ఇక్కడి. ఓ అయ్యా, అరే ఇక్కడి ఇక్కడి అంటే ఇక్కడ ఫోన్ ఇక్కడ.
అన్నా అయిపోయింది అన్న, జర పెద్ద లొల్లి అంతే. రారా భయ్ రా, నువ్వు రా ఫస్ట్ ఇడికి, నువ్వు రారా భయ్ రా, నువ్వు రా ఫస్ట్ ఇడికి, నువ్వు రా.
ఓ అయ్యా, ఓ ఫోన్ ఇక్కడ. ఓ అయ్యా, ఓ మాట్లాడి చెప్పింది
ఉడిపోటలు కాడ ఈయనే ఉన్నా, నువ్వు రా ఫస్ట్ ఇడికి.
చెప్పింది ఫోన్ ఇక్కడి.
కేసు పెడతావా? పెట్టుకో, ఈ నెంబర్ ఉందన్నా పెట్టుకో. పెట్టుకోరా బైక్, పెట్టుకో, పెట్టుకోరా.
ఏ దూరం వస్తున్నా ఏ ఇక్కడి
అరే మీ ఏం పేరు అన్న నీ పేరు? ఇద్దరం కలిసి వస్తాం రా భయ్ యాచారం పిఎస్ కాడికి.
మాట్లాడు ఎంతసేపు అయింది? హలో
వస్తాం రా భయ్, ఇద్దరం వస్తాం, బరాబర్ వస్తాం. సరే జర యాచారం పిఎస్ కాడికి.
వస్తా.
ఏం లేదన్న, కామెడీ వీడియోస్ చేస్తాం అన్నట్టు యూట్యూబ్లో మేము.
ఏం మాట్లాడతాను?
అది ఏం కాదు, నా నెంబర్ అది, ఎవ్వరికి ఫోన్ చేయలే నేను. యూట్యూబ్లో వీడియోలు చేస్తాం.